ఒక యుద్ధాన్ని ఇలా కూడా చేయొచ్చా, ఒక ఆట ఇట్లా కూడా ఆడొచ్చా, యుద్ధంలో ఇట్లాంటి ఆటలు ఆడొచ్చా అని చాలామంది వేరే దేశాలు షాక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. గేమ్ ఇలా కూడా ఉంటుందని చాలామంది నమ్మలేకపోతున్నారు. కానీ మనం చేసి చూపించింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. పాకిస్తాన్ వాడు ఇప్పుడు కొన్ని క్లెయిమ్స్ చేశాడు, మేము భారత్కి సంబంధించిన కొన్ని రఫేల్ విమానాలు, ఇందులో మూడు విమానాలు మేము కూల్చాము, అలాగే సుఖాయి విమానాలు, ఎంఐజీ విమానాలు, అంటే టోటల్గా ఒక ఐదు విమానాలు మేము షూట్ డౌన్ చేసాము అని చెప్పి పాకిస్తాన్ వాడు క్లెయిమ్ చేశాడు. ప్రముఖ పత్రికల్లో అంతా కూడా ఈ వార్తలు అక్కడ ప్రచురితమయ్యాయి. చాలా మంది అడుగుతూనే ఉన్నారు, మన రఫేల్ విమానాల్ని పెద్ద పెద్ద పత్రికల్లో రాస్తున్నారు కదా, మనం కాదంటాం ఏంటి అంటే, మనం ఏమన్నా ఫేక్ న్యూస్ చెప్తున్నామా అని అడిగేవాళ్ళు ఉన్నారు. మనం అథెంటిక్గా స్ట్రాంగ్గా ఉండాలంటే క్రెడెన్షియల్స్, ఆధారాలు మనం చూస్తే ఎంత పని చేసాము అంటే, చైనా పాకిస్తాన్ వాళ్ళు ఇంకా బుర్ర బద్దలు కొట్టుకునే పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎంతలా మనం ఏమారిపోయి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇంత ఈజీగా మనం ఎట్లా బోల్తా కొట్టించగలిగారు, ఇంత సస్పెన్స్ అని మనం ఆలోచించక్కర్లా. మనం పాకిస్తాన్ మీద దాడులు చేయాలని డిసైడ్ అయ్యాం కదా, మనం దాంతో ఏం చేసామంటే ఎయిర్ క్యాంపెయిన్ అనే దాన్ని మొదలుపెట్టాం. అయితే ఏంటి, లైవ్ డ్రిల్స్, సివిలియన్ డ్రిల్స్ అని అన్నాం. భారత్ ఏదో చేయబోతుందని చెప్పి ఒక పిక్చర్ని క్రియేట్ చేసాం. వీళ్ళు దాడులు చేస్తారా చేయరా అని చైనా పాకిస్తాన్ ఎదురు చూస్తున్నప్పుడు ఎయిర్ క్యాంపెయిన్ అనేది మొదలైంది. భారత్ వైపు నుంచి రైమ్ అని యుద్ధ విమానాలు వెళ్ళడం, ఇమీడియట్గా వాడి దగ్గర ఉన్నటువంటి హెచ్క్యూ నైన్ ఉంటుంది కదా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, అలాగే పాకిస్తాన్ వాడి యొక్క రాడార్స్ అవన్నీ కూడా చెక్ చేసుకుంటే పాకిస్తాన్కి లోంచి చూస్తుంటే భారత్ వైపు నుంచి విమానాలు వస్తున్నాయి. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనం యాక్టివేట్ చేయాలని వాడు డిసైడ్ అయ్యాడు. వాడి బటన్స్ వాళ్ళు నొక్కాడు, వాళ్ళ వైపు నుంచి మిసైల్స్ నేరుగా వచ్చి భారత్కి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు వాళ్ళు కూల్చేశారు. ఎందుకు ఇలా అనిపిస్తుందంటే, ఎందుకు జరిగిందంటే బ్యాక్గ్రౌండ్లో అంటే ఇవన్నీ కూడా అన్మాన్డ్ పైలట్లెస్ ఏరియల్ వెహికల్స్, అంటే ఇవన్నీ కూడా ఒట్టి డ్రోన్ లాంటివి. వీటిని లక్ష్య డ్రోన్స్ అంటారు, మీరు గూగుల్లో చూడండి లక్ష్య డ్రోన్స్ అంటారు ఈ డ్రోన్ని. ఇందులో పైలట్ ఉండే ఒట్టి డమ్మీ విమానాలు అవి. డ్రోన్లను మీరు విమానాల కింద కన్వర్ట్ చేస్తారు, చేసి పాకిస్తాన్ వైపు పంపించారు. ఇమీడియట్గా ఏమైంది, చైనా వాడు H Q nine air defence system activate అయిపోయింది. సో అవడవడం ఏం జరుగుతుందంటే ఇక్కడ మన రఫేల్స్, మన సుఖాయ్ విమానాలు, మన వద్ద ఉండే మిగతా మిగతా విమానాలు సెన్సార్స్ ఉంటాయి సార్. ఆ హెచ్క్యూ నైన్ ఎక్కడ ఉందో మనం ఇమీడియట్గా పసిగట్టేసాం. ఇప్పుడు పాకిస్తాన్ వైపు నుంచి ఫైరింగ్ మొదలైంది. వాళ్ళు మన మిసైల్స్ వాళ్ళ మిసైల్స్ని వాడడం మొదలెట్టారు, బ్యాలిస్టిక్ మిసైల్స్, క్రూజ్ మిసైల్స్ వాడడం మొదలెట్టారు. ఇది చైనా వాడి టెక్నాలజీ. మనకి హెచ్క్యూ నైన్ ఎక్కడుందో తెలిసిపోయింది. మనం వాడిన డమ్మీ విమానాలు, డమ్మీ విమానాలు పేలిపోయి పేలిపోయిన తర్వాత మన రఫేల్స్, సుఖాయ్ విమానాలు యాక్టివేట్ అయిపోయి హెచ్క్యూ నైన్ ఎక్కడుందో మనం కనిపెట్టేసాం. సో మనం కనిపెట్టేసిన తర్వాత మన సుఖాయ్ విమానాల్ని నేరుగా అక్కడ పంపించాం. హెచ్క్యూ నైన్ అనబడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనం దుక్కు తుక్కు కింద ముక్కలు ముక్కలు చేసి పడేసాం. ఇందులో జరిగింది ఏంటంటే పాకిస్తాన్ వాడు అష్టకష్టాలు పడుతున్నాడు, ఫ్యూయల్ లేకుండా వాడు నానా యాతన పడుతున్నప్పుడు ఒక బ్యాలిస్టిక్ మిసైల్ని వాడడం, ఒక క్రూజ్ మిసైల్ని వాడడం, ఇలాంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని, పవర్ఫుల్ రాడార్స్ సర్వము కూడా ఎక్కడ యూజ్లెస్గా అనవసరంగా వాడాడు. డమ్మీ విమానాల కోసము ఈ పవర్ఫుల్ ఆయుధాలను వాడి వేస్ట్ చేశాడు. వేస్ట్ చేయండి, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇరవై మూడు నిమిషాల్లో భారత్ యొక్క దాడులు ఏ లెవెల్లో జరిగాయి అంటే వాడి అణుశక్తి కేంద్రం తుక్కు తుక్కుంది. దాని నుంచి ఈరోజు రేడియేషన్ మాట్లాడుతున్నారు. దీని స్థాయిని చూస్తే, యుద్ధ నీతి, order of battle, war room strategy చూస్తే అమెరికా వాడు కూడా ఇవాళ ఎక్కడ కాలాలో అక్కడ కాలే పరిస్థితిలో ఉన్నాడు. ఈ లెవెల్లో ఈ లెవెల్లో మా మిత్ర దేశాలను బోల్తా కట్టిస్తావా అనే క్వశ్చన్స్ వస్తున్నాయి వాళ్ళ నుంచి.